అమ్మ
Happy birthday to you Dileep గారు.
Thank you so much.
happy Birthday. ఇలాంటి బర్త్డేస్ ఎన్ని జరుపుకున్నా ఆయన ఏజ్ మటుకి మేము చెప్పమండి, ప్లీజ్ అండి అడగొద్దండి. సో కట్ చేయండి.
ట్వంటీ నైన్ అండి నా ఏజ్. ఆధార్ కార్డు చూపినా, పాన్ కార్డు చూపినా, ఓటర్ ఐడి చూపినా, మరి
వద్దండి, ఇప్పటికి వంద సార్లు అన్నారు, ఒక్కసారి కూడా చూపించారు. కట్ చేయండి.
ట్వంటీ మళ్ళీ ఒకసారి క్లారిటీ ఇచ్చేస్తున్నా, నా ఏజ్ ట్వంటీ నైన్ ఇయర్స్. ఇప్పుడు నా నువ్వు ఏమన్నా ఎతికి అక్కడెక్కడ ప్రొఫైల్ పట్టుకొని ఏజ్లు రాస్తారు, మీరు అట్లాంటి పనులు చేయమాకండి. మీరు మేము మీరు నేను ఒకటే. ఫైవ్ ల్యాక్స్ మా డాడీ ఇచ్చారు. ఒక రెండు ర్యాక్లో మూడు ర్యాక్లో శారీస్ వచ్చి ఉంటాయి ఫైవ్ ల్యాక్స్ అంటే. అక్కడ స్టార్ట్ చేసిన జర్నీ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చా.
ఇది హైలైట్,
ఏయ్ నిధి క్యాన్సిల్, ఇది చెప్తున్నా.
నిధి హైలైట్.
నిధి మీ ఇంటికి వస్తా, మీ నట్టింటికి వస్తా, మీ ఏరియాకి వస్తా.
చీరలు తీసుకొని రండి, వస్తే వచ్చారు కానీ. But whatever it, he has lot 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 mouth ఇచ్చి.
మౌత్ ఇచ్చింగా ఇదేంటి కొత్త వైఫ్కి హస్బెండ్ నచ్చేది ఏమి ఉండదు. కానీ
ఇది ఇది హైలైట్. అరే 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 మనం ఇంట్లో చెప్తాం.
మొంగడికి వస్తుండండి,
హలో చెప్పండి అందరికి, నా స్టైల్లో, నా స్టైల్లో హలో.
ఫేస్ వాష్ చేసుకొని ఈరా. ఈమె ఇప్పుడు సడన్గా వచ్చారు, దిలీప్ గారు happy birthday అండి అని చెప్పారు, కేక్ కటింగ్ చేద్దాం రండి అన్నారు. కొంచెం కొంచెం అన్నా రెడీ అవుతానండి.
birthday కి సర్ప్రైజ్ అంటే చెప్పకుండానే కదా అండి వస్తారు. వచ్చిన తర్వాత దిలీప్ గారు సర్ప్రైజ్ అని చెప్పి ఓపెన్ చేసి హలో అంటారా? సరే, happy birthday. ఈరోజు మనం దిలీప్ గారి birthday celebrations చేసుకోబోతున్నాం.
Thank you.
ఇదిగోండి, నేను స్పెషల్గా చేయించిన కేక్. ఇవన్నీ మిస్సమ్మ శారీస్, దిలీప్ గారు కొట్టిన వంద కోట్లు, ఆయన కట్అవుట్. ఇది చాక్లెట్ అండి, చాక్లెట్
కాదండి నాకు అర్థం కావట్లేదు ఈ థాట్ ఎలా వచ్చింది మీకు?
వచ్చింది అలా.
శారీస్ అంట, దాని మీద డబ్బులు అంట, మళ్ళీ ఇదొకటి వేశారు. వారు నాయన నిజంగా క్రియేటివిటీ షెఫ్ అనిపించారు. షెఫ్లో మళ్ళీ క్రియేటివిటీ తీసి బయటికి దాన్ని ఇట్లా నాకు చాలా thanks, super.
అవును. So ఇక్కడ కాదండి, ఒక మంచి టేబుల్ అరేంజ్ చేద్దాం దిలీప్ గారు.
Yeah sure చేద్దాం.
సో కేక్ కట్ చేద్దాం, పదండి వెళ్దాం.
అసలు నా birthday ఎప్పుడో చెప్పండి వాళ్ళకి. పాపం
July twenty fifth the great Missamma Dileep గారు పుట్టారు.
వద్దు వద్దు, అంత సీన్ లేదు, మనం మామూలు మనుషులు. జస్ట్ జూలై ట్వంటీ ఫిఫ్త్ కాబట్టి ఇవాళ మనం లేను, ఆ రోజు లేను కదా.
ఎన్ని గంటలకు పుట్టారండి?
మా మమ్మీని అడగాలండి ఇప్పుడు సాయంత్రం ఏడింటికి అనుకుంటా, ఏడో ఎనిమిదో.
బా, సిక్స్ థర్టీకి పుట్టుంటే వేరేలా ఉండేది,
ఏ ఏమయ్యేది
లేదా నైన్ ఓ క్లాక్ పుట్టింటే వేరేలా ఉండేది.
అంటే నేను పుట్టిన టైం తప్ప ఏ టైం అయినా కానీ వేరేగా ఉండిద్దా?
Especially seven seven thirty six thirty ఆ టైంలో పుట్టిన వాళ్ళకి నోటి దూలు ఎక్కువట.
నోటితో లెక్కు దాని గురించా? అనండి అనండి అనండి,
అంటే వా ఎటు తిరిగినా పంచి వాళ్ళదే అవుతుందట, పక్క వాళ్ళని పట్టించుకోరట.
ఎందుకు పట్టించుకో కదా.
ఇప్పుడు నాకు ఉందా ఏంటి కొంపతీసి?
నమ్మద్దు అంటున్నా అందుకే.
నాకు లేదు, మీకు లేదు, ఎవరికి లేదు. అంటే ఉండేవాళ్ళకి ఉండేది, కానీ మేమైతే చాలా మంచి వాళ్ళం. నేను యశు గారు అయితే మంచి వాళ్ళం. మీ గురించి మాకు తెలియదు, మాకు తెలియదు.
మరి నేను but whatever it he has lot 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 mouth ఇచ్చి.
మౌత్ ఇచ్చింగా ఇదేంటి కొత్త వాడు మార్కెట్లో?
రండి పోదాం.
పదండి.
దిలీప్ గారు, కేక్ కట్ చేసే ముందు నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఏం సాధించాలనుకుంటున్నారు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు?
వామ్మో, ఇంకో నాలుగేంది, ఇంకో పది బ్రాంచ్లు పెట్టాలని కోరుకుంటున్నాం తప్పనిసరిగా.
ఇదంతా షుగర్ షీట్.
షుగర్ షీటా?
నేను చెప్పానన్నమాట దిలీప్ గారిది మిస్సమ్మ అంటే తెలుసు అంటే ఎందుకు తెలియదు, దిలీప్ గారు తెలుసు అన్నాడు.
ఓకే.
కృష్ణ షెఫ్, బేకరీ షెఫ్ అనమాట నా టీము.
ఓ ఇబ్బు. ఓకే.
సో శారీస్ కావాలి, దాని మీద ఇలా నాకు మనీ ఉండాలి అండ్ ఆయన నించోవాలి అంటే మీ ఫొటోస్ చాలా ఉన్నాయి గూగుల్లో మేము చూసాం, కానీ ఇలా పోజ్ పెట్టి నించింది లేదు, అంటే సంథింగ్ I'm సాధించాను అనే టైప్లో. సో నా దాంట్లోనే ఉంది.
ఇది ఎంత ఉందా ఇందులో? నేనేదో క్యాజువల్గా నుంచున్నా, అంత సీన్ లేదు, మామూలుగా నుంచున్నా అంతే.
కానీ we are all very proud of you అండి. నాకు కూడా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది, ఎందుకంటే ఒక రెండు స్టోర్లు ఓపెన్ చేసిన తర్వాత మీరు కొద్దిసేపు రిలాక్స్ అవ్వచ్చు, ఒక టూ త్రీ డేస్ రిలాక్స్ అవ్వచ్చు, బట్ స్టిల్ ఒక్క రోజు కూడా రిలాక్స్ అవ్వకుండా వెళ్ళారు. ఆల్రెడీ చాలా స్టాక్ ఉంది. సో నేనే నేనేం ఎక్స్పెక్ట్ చేశాను అంటే నెక్స్ట్ టైం వచ్చిన తర్వాత స్వప్న గారు అసలు ఫుల్ సాధించేసాం మనం, ఇంకా ఎక్కువ చేయాలి, బిజినెస్ ఏంటో చూపిస్తాను అని అంటారు అనుకున్నాను. కానీ అలా అనలేదు. ఏమన్నారంటే నాకు రెస్పాన్సిబిలిటీ పెరిగింది, వాళ్ళందరినీ చూస్తే ఇప్పటివరకు ఒకలాగా, ఇప్పటి నుండి మిస్ అమ్మ ఒకలాగా, మోర్ రెస్పాన్సిబిలిటీ I'm taking అని చెప్పారు. అది నాకు చాలా నచ్చింది.
అవును, డెఫినెట్గా నాకైతే ఆ రోజు వాళ్ళు రిసీవ్ చేసుకున్న దాన్ని బట్టి కస్టమర్స్ అందరూ కూడా అదే అనిపించింది. అస్సలు ఇందులో వన్ పర్సెంట్ కూడా నటన కానీ ఏం లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా కదా, బాధ్యతే అనిపించింది. అమ్మ వీళ్ళు ఇంతగా మనల్ని ఓన్ చేసుకున్నప్పుడు మనం ఇంకా బాధ్యతగా ఉండాలి. అదే ఆ రీజనే చెప్పాలి అంటే ఇమ్మీడియట్గా నేను మళ్ళీ జైపూర్ వెళ్ళి మళ్ళీ అజ్రక్పూర్ ఊరు ఒకటి చాలా రిమోట్ ఏరియా అది, అక్కడికి వెళ్ళి ఇవన్నీ చేశానంటే డెఫినెట్గా ఇదే డెఫినెట్గా ఇంపాక్ట్ ఉంది నా మీద.
సో టూ థింగ్స్ ఉంటాయి, ఒకటేమో మనీ ఇచ్చే కిక్, ఇంకా చేయాలి చేయాలి అని, ఇంక దాన్ని దాటి వెళ్తే సో ఆ అటాచ్మెంట్, ఆ ఫ్యామిలీ టచింగ్, ఆ మాట్లాడేది.
ఎస్
So which one gave you like more kick?
See అది ఎవరికైనా కానీ డబ్బులు ఒక స్టేజ్కి వచ్చేసాక డెఫినెట్గా వాళ్ళ రిసీవింగ్, వాళ్ళ ప్రేమ అవే ఉంటాయి ఎవరికైనా సరే. ఇప్పుడు ఈవెన్ మీతో అయినా కానీ స్టార్టింగ్లో ఎలా ఉండేది, స్వప్న గారు హాయ్ హాయ్ అంతే, హాయ్ స్వప్న గారు అంటే హాయ్ దిలీప్ గారు అనేవాళ్ళు. బట్ లేటర్ ఆన్ ఎలా ఉంది మన రిలేషన్, అంతా మంచి బాండింగ్, మంచి ఫ్రెండ్స్ అయిపోయాము.
అవును,
సో అది డెఫినెట్గా ఈవెన్ కస్టమర్స్ కూడా అంతే అనమాట. డబ్బులు ఒకటే పాయింట్ కాదండి.
ఈయన కొంచెం ఓపిక అయిపోయింది అనుకోండి, కేక్ తెచ్చారు కట్ చేద్దాం అంటారు, చేసేయండి.
ఇప్పుడు నేను చేసేది ఇదంతా ఏదైనా కానీ, ఇప్పుడు నేను హండ్రెడ్ క్రోర్స్ టర్న్ ఓవర్ చేస్తున్నా, ఇదంతా కూడా మా డాడీ దగ్గర నుంచి నేను తీసుకున్న ఐదే ఐదు లక్షలు, ఓన్లీ ఐదు లక్షలు అంతే.
ఓ
నేను స్టార్ట్ చేసిన ఐదు లక్షలతోనే నా బిజినెస్. ఫైవ్ ల్యాక్స్ మా డాడీ ఇచ్చారు, ఒక రెండు ర్యాక్లో మూడు ర్యాక్లో శారీస్ వచ్చి ఉంటాయి ఫైవ్ ల్యాక్స్ అంటే. అక్కడ స్టార్ట్ చేసిన జర్నీ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చా.
మీ ఫ్రెండ్గా నేను సీరియస్గా ఎప్పుడు మాట్లాడినట్టు కామెడీ కాదు, జోక్ కాదు, చాలా చాలా హ్యాపీ.
చెప్పండి కానీ నవ్వుతారేంటి మరి, సీరియస్గా చెప్పండి.
నవ్వు చాలా ప్రౌడ్గా ఉంది మిమ్మల్ని ఈ స్టేజ్లో చూసినందుకు. ఇంకా many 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 more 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 to go అని చెప్పేసి నా సైడ్ నుండి wish you all the best అండి.
Thank you అండి, thank you so much.
happy birthday. ఇలాంటి బర్త్డేస్ ఎన్ని జరుపుకున్నా ఆయన ఏజ్ మటుకి మేము చెప్పమండి, ప్లీజ్ అండి అడగొద్దండి. సో కట్ చేయండి.
ట్వంటీ నైన్ అండి నా ఏజ్. ఆధార్ కార్డు చూపినా, పాన్ కార్డు చూపినా, ఓటర్ ఐడి చూపినా, మరి
వద్దండి, ఇప్పటికి వంద సార్లు అన్నారు, ఒక్కసారి కూడా చూపించారు. కట్ చేయండి.
ట్వంటీ మళ్ళీ ఒకసారి క్లారిటీ ఇచ్చేస్తున్నా, నా ఏజ్ ట్వంటీ నైన్ ఇయర్స్. ఇప్పుడు నా నువ్వు ఏమన్నా ఎతికి అక్కడెక్కడ నా ప్రొఫైల్ పట్టుకొని ఏజ్లు రాస్తారు, మీరు అట్లాంటి పనులు చేయమాకండి. మీరు మేము మీరు నేను ఒకటే.
నేను
స్వప్న గారిని పక్కన పెట్టండి, ఈమె ఎందుకంటే ఎప్పుడు చూడండి నా ఏజ్ చెప్పాలని ట్రై చేస్తున్నారు కాబట్టి. అండ్ మగవాళ్ళ ఏజ్ చెప్పకూడదు తెలుసా, అది అది సినిమాలో, బయట మాత్రం మగవాళ్ళు ఏజ్ చెప్పకూడదు.
ఆడవాళ్ళు ఏం చెప్పకూడదు, ఆడవాళ్ళ ఏం చెప్పకూడదు, మగవాళ్ళు సంపాదించదు.
మీరు ఇప్పుడు సర్లే కానీ మీరు ఇప్పుడు నా ప్రొఫైల్ ఎతికి ఎక్కడో చోట దొరకచ్చు, మీరు అవన్నీ చేయమాకండి. నా ప్రొఫైల్ తీసి ప్రూఫ్లతో సహా పెడతారేమో, అవన్నీ వద్దు. నా ఏజ్ ట్వంటీ నైన్, నేను డైరెక్ట్గా ఫార్టీలోకి ఎంటర్ అయ్యాక నేను మళ్ళీ రివీల్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను ఆధార్ కార్డులు అవన్నీ కావాలంటే. ఓకేనా?
సరే సరే, అప్పుడు అప్పుడు కేక్కి చీరలు డబ్బులు కాకుండా ఏం వేయించుకురావాలి?
మీరు కూడా చెప్పమాకండి ఎవరు. అప్పుడు డబ్బులు దండలేద్దాం, దండలేక డైరెక్ట్.
సరే కట్ చేయండి.
ఇది అసలు ఎక్కడ కట్ చేయాలి, డైరెక్ట్ కట్ చేయటమేనా? ఓహో ఇది కూడా.
ఓ happy birthday Dileep గారు.
Thank you అండి, thank you so much. Cake cut చేసి ఎన్ని సంవత్సరాలు అయిందో నేను తెలుసా?
సో ఆ క్రెడిట్ కూడా నాకే దక్కింది.
డెఫినెట్గా మా పిల్లలు అలేకే కూడా ఉంటే పాపం బాగుండేది, కానీ మా వాడికి పాపం ఆన్లైన్ క్లాసులు.
నేను పిలిచానండి వాళ్ళని, ఎవరిని పిలవకుండా మీరెలా దిలీప్ గారు birthday చేస్తారని అనొద్దు, ఎందుకంటే నేను అందరినీ పిలిచాను. టూ ఓ క్లాక్ ఇక్కడికి వస్తున్నానని కూడా చెప్పాను, కానీ బుడ్డోడికి ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, అలేఖ్య గారు బిజీగా ఉన్నారు కాబట్టి రాలేదు అట్లా కూడా అంటారండి.
అన్న అంటారు. అవును, నేను కూడా అదే, నాకు అదే డౌట్ వచ్చింది.
అవును, నేను అందరినీ పిలిచాను, టూ ఓ క్లాక్ వస్తున్నానని ఇంటిమేట్ కూడా చేశాను. అండ్ నా వెనకాల చాలా మంది ఉన్నారు, వాళ్ళు కెమెరా ముందుకు రావట్లేదు.
లేలే పాపం టూ ఓ క్లాక్ అన్నారు, కానీ మా వాడికి ఆన్లైన్ క్లాస్ ఉంది, కొంచెం అలేకి అక్కడ ఇరుక్కుపోయింది, మీకు ఏదో షూట్ ఉందా అంటున్నారుగా హడావుడి. సో ఎవరి వర్క్లు వాళ్ళు బిజీ, ఏం చేస్తాంలే కానీ, కాబట్టి ఇలా కానిస్తున్నాక.
మా పనులు మాకు ఉంటాయి అంతే.
యాక్చువల్గా నిన్న ఉంటే బాగుండేది, అందరం చేసాము, కానీ నేను లేనుగా.
happy birthday అండి.
Thank you అండి.
డబ్బులు తింటున్నారు మీరు. నిన్న దిలీప్ గారిది ఆల్రెడీ birthday మేము సెలబ్రేట్ చేసాం, కానీ చాలా లోటుగా ఉండింది. ఎందుకంటే అలేఖ్య గారు లేరు, ఆయన అర్ధాంగి, సగ భాగం, పత్ ధర్మపత్ని, ఇంకేమంటారు పాపాయ్,
ఇంకా
అన్నీ వచ్చేసినాయి, అన్నీ వచ్చినాయిలే, అన్నీ వచ్చినాయి.
బెటర్ ఆఫ్ బెటర్ ఆఫ్. సో వాళ్ళిద్దరు చూసారా సేమ్ కలర్ వేసుకున్నారు. బిలేటెడ్ happy birthday అండి.
Thank you.
ఇన్నిసార్లు birthday ఎవరు చేసుకోరు.
అవును, మేము కూడా ఎప్పుడు చేసుకోలేదు, జరుపుకోలేదు అంటారు.
అది మాత్రం చేయలేదు, వీడియో కూడా చేయలేదు ఫస్ట్.
చేద్దాం చేసేద్దాం.
అలేఖ్య గారు, పెళ్ళైన ఫస్ట్ birthday దిలీప్ గారు ఎక్కడ సెలబ్రేట్ చేశారు?
అబ్బో
ఇంట్లోనే, మా విజయ మంగళగిరిలో.
ఏంటి birthday cake కూడా బయట తినివ్వరా?
నువ్వు బయట అసలు బయట తిన్నది
అబ్బా ఏం బాబాయ్
ఏంటి చెప్పవే.
వదిన తినలేదు అంటే వదిన ఇంట్లో
అది
ఆగు,
ఫుడ్డే ప్రిఫర్ చేస్తుంది, అందుకని మేమేమో ఎప్పుడు చూసినా బయట తిందామని చూస్తుంటాము.
మే మా బ్యాచ్ అంతా బయటికి వెళ్దామని చెప్పి అలేఖ్య మాత్రం ఇంట్లో
మా మమ్మీ అను అలాగే వదిన మాత్రం ఇంట్లోనే.
ఇంట్లో
ఇంట్లో వాళ్ళిద్దరు చెప్పాం కదా మా మమ్మీ అలేఖ్య సేమ్ టు సేమ్ ఉంటారని చెప్పి, అట్లా వాళ్ళిద్దరు మాత్రం ఇంట్లో వండుకోవాలి, ఇంట్లోనే తినాలి అనే బ్యాచ్.
ఇది ఒక ఎగ్జాంపుల్.
మేమేమో బయట తినాలి బయట.
ఇప్పుడు కుదిరిద్దా?
వీళ్ళిద్దరికి రోజుకి ఒకసారైనా బయట ఐటమ్ ఒకటి హోటల్లో వెళ్ళకపోతే పని చెయ్యదు లోపల.
అన్నయ్యలో బాగా ఇష్టం ఏంటి?
నాకా అన్నయ్య అంటేనే ఇష్టం, మళ్ళీ ఒకటి రెండే ఉంటాయి.
అబ్బో,
చూసారా,
మరి అలేఖ్యలో మీకు బాగా ఇష్టం ఏంటి?
అలేఖ్యలో ఇష్టం నిజాయితీ, ఉన్నది చెప్పిద్ది అంతే, అబద్ధం చెప్పదు. ఏ విషయం అయినా సరే కొండ బద్దలు కొట్టినట్టు చెప్పిద్ది అన్నమాట. అంటే ఓన్లీ ఇంకా తన నోట్లో నుంచి వచ్చిందంటే అది నిజమే అంతే, నమ్మచ్చు, బ్లాంక్గా నమ్మచ్చు అన్నమాట, బ్లైండ్గా అంతవరకు అది అది గ్యారంటీ.
సో మాకైతే చాలా ప్రౌడ్గా ఉంది ఇన్నిసార్లు birthday చేసినందుకు కాదు, మీరు ఫ్రెండ్ అయినందుకు.
చాలా thanks.
So ఇలాంటి బర్త్డేస్ ఇంకా మేము చాలా చేస్తూ ఉంటాం. మీ ఏజ్ పెరగదనుకోండి, ట్వంటీ నైన్ కల్లా లాక్ అయిపోయినా సరే.
అదే నిజం చెప్తారంట, ఏం చెప్పండి.
Twenty nine
నో నో జిరా
ఆ, అలేఖ్య గారు ఇప్పుడు
లేదు,
చెప్పనండి,
దిలీప్ గారు ఏజ్ చెప్పండి. అంటే చెప్తే నిజాలు చెప్తారు, లేకపోతే ఏం చెప్పరా?
చెప్పదు
చెప్పను.
అది అది అందుకే చెప్పదు చెప్పదు తెలుసా.
అందుకే మాట్లాడదు ఇప్పుడు.
ఓ చెప్పకూడదు కొన్ని విషయాలు. అయినా మగవాళ్ళ వయసు ఎట్లా చెప్తారు బయటికి, చెప్పకూడదు తెలుసా. అది ఆడవాళ్ళ వయసు చెప్పకూడదు అనేది పాతది
అవునా?
ఇప్పుడు కొత్తది
కానీ స్వప్న గారి కన్నా చాలా చిన్నోళ్ళు ఉంది,
సినిమాల్లో, బయట మగవాళ్ళ వయసు చెప్పకూడదు. అంతవరకు ఓకే.
మీరు సైలెంట్గా ఉంటేనే బాగుంటుందేమో.
అంతవరకు అయితే ఓకే. స్వప్న గారి కన్నా చాలా చిన్న.
అటు ఇటు తిరిగి నా ఏజ్ వరకు ఎందుకండి, నాకు అర్థం కాదు.
కట్
కట్ చేద్దాం.
కట్ చేసేద్దాం, పని అయిపోతుంది, రండి కట్ చేద్దాం.
చేద్దాం. దా కట్ చేయి.
సరే కానీ కట్ చేయి. Right hand, take your right hand.
మా డాడీకి happy birthday చెప్పవా?
అయ్యో చూసారా, దీని మీద చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి మా వాళ్ళకి.
యాక్చువల్లీ నేను నిన్న మీరే చెప్పాలి.
ఇవన్నీ ఏంటివి?
చీరలు అవి ఏం చీరను,
చీరలో
డబ్బులు ఉన్నాయి
బనారస్ చీరలా?
డబ్బులు ఉన్నాయేంటి మధ్యలో?
చీరలకి వంద కోట్లు.
మన వంద కోట్లు.
వంద కోట్లు అంట, వంద కోట్ల టర్న్ ఓవర్ గురించి డబ్బులు వేశారు సింబాలిక్గా, అయ్యో చీరలు వేశారు.
వంద కోట్లు సంపాదించిన మనిషిని వేసి
సో కట్ చేయండి.
ఎక్సలెంట్. అమ్మ కోహి
Happy birthday to you Dileep గారు.
అలేఖ్య ఒక మొక్కన చెప్పవే నా గురించి, నా గురించి నాలో నచ్చేదంటే చెప్పవే కనీసం జనాల కోసమైనా.
అవును,
అదే బాగా యాక్టివ్గా హుషారుగా కొంచెం సరదాగా ఉంటావు కదా అది.
కొంచెం సార్
కొంచెం సరదాగా ఉంటానా ఏంటి మొహమాటంగా చెప్తావు ఏదో, అది నాకు అర్థం కాదు.
మీరు చెప్పిన మాట వింటారా అండి? నిజం చెప్పండి, భయం లేదు మనకి. సెవెన్ అండ్ హాఫ్
ఆహా వినరు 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 వినరు
గుద్దితే అంటే అసలు
ఆవిడ నిజాలు చెప్తుంది.
వినరు.
అబ్బా ఇది నేనే చెప్పా కదా.
ఆవిడ ఏం చెప్పినా నిజాలు చెప్తారు.
పెట్టించుకో ఫస్ట్ దాంతో.
దానికి మా కార్తీగాడు ఉంటే ఇప్పుడు
నువ్వు తినే.
కనీసం విన్నట్టు కూడా యాక్ట్ చేయరా?
యాక్ట్ చేస్తా యాక్ట్ చేస్తా.
ఆ, అంటే పబ్లిక్లో యాక్ట్ చేస్తారు, మామూలుగా అయితే కాదు.
సి అంటే అది మీరు తప్పుగా ఎందుకు అనుకున్నారు?
ఆగు.
వింటామంటే వినాల్సిన ఇంట
ఇంకా చాలు తినండి అని పెట్టేసింది.
అంతే.
Happy birthday.
Thank you thank you చెప్పండి.
పుయ్యాలి ఇప్పుడు అది.
ఉమ్.
చాలు చాలు.
Thank you. ఇది నాకు అర్థం కాలేదు, కేక్ కటింగ్ అని చెప్పి తీసుకొచ్చి నన్ను బుక్ చేస్తున్నారు వీడియో మొత్తం. అన్ని ఏదో తిట్టించే ప్రోగ్రామ్ పెట్టినట్టున్నారు మీరు.
అంటే మీ ఫీలింగ్ ఎలా ఉంది ఫస్ట్ కోయిన్ ఎత్తుకున్నప్పుడు? అంటే నాకు పాప లేదు కదా, మీ ఇద్దరికి పాపలు ఉన్నారు కదా, సో ఆ ఫీలింగ్ గురించి అడుగు.
అమ్మాయి ఉండడం అదృష్టం అది. అంటే
పాప పాప అని మాత్రం అప్పుడు టెన్షన్ పడ్డాడు. అప్పుడు నేను నొప్పులు పెయిన్స్ వచ్చినప్పుడు లోపలికి తీసుకెళ్లారు.
అంటే
అప్పుడు పాప పుట్టిద్దా లేదా, పాప పుట్టిద్దా లేదా అని మాత్రం
మీకు పాప కావాలని ఉండిందా?
ఫస్ట్ అబ్బాయి కదా, సెకండ్ నాకు అమ్మాయి కావాలి, అమ్మాయి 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 అని కలవరిస్తా ఉన్నా.
ఫస్ట్
ఇక ఎప్పుడైతే క్యారీ అయిందో అప్పటి నుంచి కూడా సో అమ్మాయి పుడుతుందా లేదా అని ఒక టెన్షన్ అన్నమాట.
ఒక్క నిమిషం.
ఆగది ఒక్క నిమిషం ఉండు, నీ గురించి మాడేది. సో అమ్మాయి పుడుతుందా లేదా అనేది ఒక టెన్షన్ పడ్డాను బాగా. సో ఫైనల్గా అమ్మాయి పుట్టింది అనమాట.
పూసుకో. పూసాను నీకు పూసి.
అది
డాడీ డాడీ అండ్ డాడీకి నువ్వేం చెప్తావు? డాడీకి మెసేజ్ చెప్పు.
అసలు డాడీ తెలియదు, నాన్న
నాన్న
నాన్నే.
ఓ నాన్ననా?
నాన్న చక్కగా పిలిచిద్ది.
ఉమ్.
పిల్లలు వస్తాయి.
అలాగే మీ birthday ఎప్పుడు?
డిసెంబర్ అండి, డిసెంబర్ థర్టీన్త్.
థర్టీన్త్. మీది?
Jan sixth.
నా జాన్ ఎయిత్.
అవునా? అయితే బాగా గుర్తుంటుంది.
టూ డేసే డిఫరెన్స్. ఇంకా
అలేఖ్య గారు, దిలీప్ గారిలో మీకు బాగా నచ్చేది ఏంటి?
చెప్పండి. బాగా నచ్చేదండి, చాలా మందికి కూడా నచ్చేదే అది. మంచి స్మైలింగ్ ఫేస్తో ఎప్పుడు సరదాగా అందరినీ నవ్విస్తూ అట్లా ఉంటారు.
అప్పుడు
సో అదొకటి ఫస్ట్ క్వాలిటీ బాగా నచ్చుతుంది. సో కొంచెం నిజాయితీ, ఫ్రాంక్గా
మన కెరియర్ పరంగా చూసుకున్నా, మన చిన్నప్పటి నుండి చూసుకున్నా ఒకరికి thanks చెప్పాలి. పేరెంట్స్కి అయితే అది నార్మల్ కదా. మీరు ఎవరికైనా thanks చెప్పాలి అనుకుంటే ఎవరికి చెప్తారు?
ఏంటి పేరెంట్స్ కాకుండానా? పేరెంట్స్ కాకుండా అంటే అంటే పర్సనల్గా అయితే డెఫినెట్గా అలేఖ్య చెప్తా thanks. ప్రొఫెషనల్గా అయితే
చాలా మంది ఉన్నారు. అంటే ఒక్క
చాలామంది ఏం లేరు.
నన్ను అడిగితే చాలా మంది ఉన్నారు. స్టార్టింగ్ స్టేజ్ నుంచి కూడా అందరూ ఫ్యామిలీ కానివ్వండి, ఎవరైనా సరే మాతో జర్నీ చేసిన వాళ్ళందరూ కూడా సపోర్ట్ ఉంటేనే ఇక్కడ దాకా వచ్చాం. మనం ఒక్కరే వచ్చేయం కదా.
అంటే ఓకే, ఇన్ టర్మ్స్ ఆఫ్ అదైతే ఓకే.
సో అది మా ఎంప్లాయీస్ అయినా సరే చాలా మంది కూడా కోఆపరేట్ చేస్తారు, బాగా చూసుకుంటాం మేము కూడా అట్లాగే. సో అందరూ పాప అయినా సరే ఇప్పుడు మాతో బిజినెస్లో తను కూడా కొలాబరేట్ అయ్యి చూసుకుంటుంది. సో మీలాంటి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్స్ మీలాంటి వాళ్ళు చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ సపోర్ట్తో కూడా మేము ముందుకు వెళ్తున్నాం. సో ఎవరి పేరు చెప్పాలి?
దీన్ని నా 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 ఆన్సర్ అంతా కూడా ఏమి చెప్పేస్తుందండి ఇట్లా.
నువ్వు చెప్పలేకపోతున్నావు కదా మరి ఇందాక నుంచి,
నన్ను చూసారా చూసారా నన్నేమో మా నా మా తన మాట అంటే నేను విననని చెప్పింది, నా ఆన్సర్ మొత్తం తను చెప్పేసింది. ఎక్కడన్నా మ్యాచింగ్ ఉందని
నువ్వు మొహమాట పడుతున్నావేమో చెప్పడానికి.
నిన్ను కష్టపెట్టకుండా ఒకటి చెప్పేసింది.
మొహమాటం ఏం లేదు, అదే చెప్తున్నా కదా. పర్సనల్గా అయితే అలేఖ్య డెఫినెట్గా ఆఫ్టర్ పేరెంట్స్. ప్రొఫెషనల్గా అయితే లలిత జ్యువెలరీ ఎండి గుండు బాస్ కిరణ్ గారు.
ఎందుకు ఇన్స్పిరేషనా?
ఆయన ఇన్స్పిరేషన్.
డెఫినెట్గా. ఎందుకంటే ఆయన చూసాక నాకు అనిపించింది, ఇప్పుడు ఆయన లేడీస్ సంబంధించి జ్యువెలరీ, అరే ఈ లేడీస్ది శారీస్ ఎలా చెప్పాలి, మనం ఏం చెప్తాం ఇది అనుకునే తప్పు నేను ఆయన వీడియోస్ చూశాను. ఆయన వీడియోస్ చూస్తే మరి ఆయన జ్యువెలరీ ఆల్మోస్ట్ లేడీస్దే కదా అంతా కూడా. సో ఆయన చెప్పే విధానం నాకు బాగుంది అనిపించింది. అంటే అరే అప్పుడు ఆయన చేస్తున్నారు కదా లేడీస్ని ఇంత అట్రాక్ట్ అవుతున్నారు వాళ్ళు, మనం కూడా ఎందుకు చేయకూడదు అని ఆయన ఒక ఇన్స్పైర్డ్గా తీసుకొని నేను ఈ వీడియోస్ ఇవన్నీ కొంచెం మిస్సంలో నేను స్టార్ట్ చేశాను యాక్చువల్గా.
స్టార్ట్ చేశారు ఫస్ట్.
నాకు నిజంగా తెలియదు, ఇది కొత్త విషయం, నాకు కూడా నచ్చింది యాక్చువల్లీ. ఓకే, సో సక్సెస్ అయ్యారు కదా.
అంతే కదా, ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ ఉంటారు అట్లా
సో ఇదండి వీడియో, నచ్చింది కదా, ఇలా సరదా సరదాగా ఎంజాయ్ చేసాం. మళ్ళీ ఒకసారి happy birthday చెప్పి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు birthday చేయమండి. నెక్స్ట్ ఇయర్ ఆ రోజే చేస్తాం, ఎక్కడికి వెళ్ళకండి దయచేసి. మీరు హైదరాబాద్లో ఉంటే మేము వచ్చి సెలబ్రేట్ చేస్తాం.
డెఫినెట్గా ఉంటాం.
And thank you so much అండి, మీ సపోర్ట్ వల్లనే మిస్ అమ్మ నడుస్తుంది అండ్ మా ఛానల్ కూడా ఇంత సక్సెస్ఫుల్ అయింది. మీరు కూడా thanks చెప్పాలి.
చాలా చాలా thanks అండి అందరికీ కూడా.
చాలా చాలా thanks Thanks అండి, చాలా thanks మమ్మల్ని అందరినీ ఇలా ఎంకరేజ్ చేసినందుకు, బాగా చూసి సపోర్ట్ చేస్తున్నందుకు.
అలాగే నిజం చెప్తారు, అబద్ధాలు చెప్పారు, మీరు చెప్పండి.
నేను ఎప్పుడు చెప్తానుగా, చాలా చాలా
ఆయన మొన్న పెద్ద సక్సెస్ మీటే చెప్పారులేండి ఇంకా.
అవును నిజంగా అది ఎప్పుడు ఒప్పుకుంటాం. సో నిజంగా మీ సపోర్ట్ వల్లనే ఇంత హ్యాపీగా ముందుకెళ్తున్నాం. Thank you, bye.
Bye.
Bye bye.